ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
కల్వారి గిరిలోన సిల్వాలు శ్రీయేసు పలు బాధలొందెను, ఘోర బాధలు పొందెను. కల్వారి గిరిలోన సిల్వాలు శ్రీయేసు పలు బాధలొందెను, ఘోర బాధలు పొందెను. నీ కోసమే, అది నీ కోసమే, నీ కోసమే, అది నీ కోసమే. కల్వారి గిరిలోన సిల్వాలు శ్రీయేసు పలు బాధలొందెను, ఘోర బాధలు పొందెను. ప్రతివానికి రూపునిచ్చే అతనికి రూపు లేదు. ప్రతివానికి రూపునిచ్చే అతనికి రూపు లేదు. పదివేలలో అతి ప్రియుడు పరిహాసముల నొందినాడు. పదివేలలో అతి ప్రియుడు పరిహాసముల నొందినాడు. నీ కోసమే, అది నీ కోసమే, నీ కోసమే, అది నీ కోసమే. కల్వారి గిరిలోన సిల్వాలో శ్రీయేసు పలు బాధలుందేను, ఘోర బాధలు పొందేను. సాతానును మరణము గెలిచి పాతాళ మందు పూడ్చి, సాతానును మరణము గెలిచి పాతాళ మందు పూడ్చి సజీవుడై లేచినాడు, స్వర్గాన నిన్ను చేర్చినాడు. సజీవుడై లేచినాడు, స్వర్గాన నిన్ను చేర్చినాడు. నీ కోసమే, అది నీ కోసమే, నీ కోసమే, అది నీ కోసమే. కల్వారి గిరిలోన సిల్వాలో శ్రీయేసు పలు బాధలుందేను, ఘోర బాధలు పొందేను. కల్వారి గిరిలోన సిల్వాలో శ్రీయేసు పలు బాధలుందేను, ఘోర బాధలు పొందేను. నీ కోసమే, అది నీ కోసమే, నీ కోసమే, అది నీ కోసమే.
నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎంతగానో నష్టపోయినావు.
నీవు ఆశించిన విధంగా నీ జీవితం లేదు, నీ పిల్లల జీవితం లేదు, నీ ఆర్థిక పరిస్థితులు లేవు. కారణం ఏంటిదంటే, మందిరానికి వస్తున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, నీవుంటే నాకు చాలేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. పాట ఎత్తకముందే రకరకాల స్వరాలతో పాడే అనుభవంలో నువ్వు ఉన్నావేమో. కానీ పాటలు పాడుతూ మనం యాక్టర్స్ లాగా వేషధారులుగా బ్రతకటం కాదు. ప్రసంగాలు చేస్తూ, ప్రసంగాలు వింటూ వేషధారులుగా ఉంటూ ఆ యొక్క వేషధారణతో పశ్చాత్తాప ప్రార్థనలు చేయటం కాదు. కానీ మనము హృదయపూర్వకంగా దేవుణ్ణి మనం చూడాలా. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో దేవుని ప్రజలు, దేవుని అభిషక్తులు దేవుణ్ణి చూసినప్పుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగినాయి. వారు దేవుణ్ణి చూసినారంటే మరలా మనుషులను చూడటానికి వారు ప్రయత్నించలేదు ఎప్పుడు కూడా. మనుషులను చూస్తూ కొద్దిసేపు దేవుణ్ణి చూడలే, దేవుణ్ణి చూస్తూ మనుషులను చూడలే. వారు ఒక్కసారి వారి మనస్సు దేవుని వైపు పెట్టినారంటే మనుషులను చూడలే, వారి జ్ఞానాన్ని చూడలే, వారి సైన్యాన్ని చూడలే, వారి సైన్యానికి వారికి ఉన్న బలాన్ని మీద ఆధారపడలేదు. కానీ జస్ట్ యేసయ్యని చూస్తున్నారంతే. అందుకనే గొర్రెల కాపరి ద్వారా కానీ లేకపోతే విద్య లేని పామరుల ద్వారా శత్రు సామ్రాజ్యాలన్నీ కూడా కూలిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు నువ్వు ఎందుకు ఇక్కడికి నడిపించబడ్డావంటే దేవుడిని చూస్తున్నావు, మనుషులను చూస్తున్నావు. దేవుడిని చూస్తున్నావు, డాక్టర్స్ని చూస్తున్నావు. దేవుడిని చూస్తున్నావు, ఎవరో డబ్బు సాయం చేస్తారేమో అని చూస్తున్నావు. కానీ ఈరోజు నువ్వు మహిమ కలిగిన అనుభవంలోకి వెళ్ళాలి. నువ్వు కేవలము దేవుణ్ణే చూడాలా. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. సంఖ్యాకాండము ముప్పై మూడో అధ్యాయం యాభై ఐదో వచనం చదువుకుందాం.
అయితే మీరు మీ ఎదుట నుండి ఆ దేశ నివాసులను వెళ్ళగొట్టని ఎడల,
ఆ దేశ నివాసులను వెళ్ళగొట్టని ఎడల
మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరో
మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరో.
వారు మీ కన్నులలో ముండ్లుగాను మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి మీరు నివసించు ఆ దేశములో మిమ్మును బాధ పెట్టెదరు.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మీ కండ్లకు కనబడే వారిని మీ దేశంలో నుంచి వెళ్ళగొట్టకపోతే, ఇంకొకటి
మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి
హల్లెలూయా చాలు. మీ కండ్లకి ముండ్లుగాను మీ ప్రక్కలో శూలములుగాను ఉంటారట. హల్లెలూయా. వెళ్ళగొట్టవలసిన వారిని మీరు వెళ్ళగొట్టాలా. ఆమేన్.
వెళ్ళగొట్టే వారిని వెళ్ళగొట్టకపోతే వారు ఏమైపోతారంటే మీకు కండ్లకి ముండ్లుగా మారిపోతారు, మీ ప్రక్కలో శూలముల్లాగా మారిపోతారు. మనము చూడవలసిన దేవుణ్ణి మనం చూడకుండా మనము చూడకూడని వారిని చూస్తూ వారిని కానీ మనం వెంబడిస్తే, వారిని కానీ మనం ఉండనిస్తే వారు మనకి కండ్లకి ముండ్లుగా మారిపోతారు, వారు మన ప్రక్కలో శూలాల్లాగా మారిపోతారు. హల్లెలూయా. ఈరోజు నీ బిడ్డలనే చూస్తూ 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 ఉన్నావు. నా బిడ్డలే నా సర్వస్వం, నా బిడ్డలు మంచి చదువులు చదువుకొని నన్ను నా చిన్న బిడ్డ చూస్తుంది, నా పెద్ద కొడుకు చూస్తాడు అని నీ బిడ్డలని చదివించి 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 గొప్పవారిని చేసినావు. కానీ ఈరోజు మంచి చదువులు చదువుకొని డాక్టర్స్, ఇంజనీర్స్ అయ్యి నువ్వు చూడవలసిన దేవుణ్ణి చూడకుండా ఆ బిడ్డలనే చూసుకుంటూ ఉన్నావు. కాబట్టి ఈరోజు నీ బిడ్డలు నీకు కండ్లకి ముండ్లుగా మారిపోయినారు, నీ ప్రక్కలో శూలాలులాగా మారిపోయినారు. జాగ్రత్త. డబ్బు సంపాదనలో పడి ఈ వ్యాపారం ఆ వ్యాపారం అని ప్రారంభించి వ్యాపార పిచ్చిలో పడి డబ్బు పిచ్చిలో పడిపోయి దేవుణ్ణి చూడకుండా డబ్బు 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 వ్యాపారం వ్యాపారం అని చూసినావు. ఈరోజు ఆ వ్యాపారము ఆ డబ్బు నీ కండ్లకి ముండ్లుగాను నీ ప్రక్కలో శూలములాగా మారిపోయింది. ఈ దేశం కాకపోతే ఆ దేశం, ఆ దేశం కాకపోతే ఈ దేశం, ఈ కంపెనీ కాకపోతే ఆ కంపెనీ, లేకపోతే ఈ రాష్ట్రం కాకపోతే ఆ రాష్ట్రం అని తిరిగి తిరిగి చూడవలసిన దేవుణ్ణి నువ్వు చూడకుండా దేశాలను చూసినావు, రాష్ట్రాలను చూసినావు, కంపెనీలను చూసినావు, డబ్బును చూసినావు. ఈరోజు ఆ దేశాలు, ఆ రాష్ట్రాలు, ఆ కంపెనీలు, ఆ డబ్బు నీ కండ్లకి ఒక ముండ్లుగా మారిపోయి నీ ప్రక్కలో ఒక శూలంలాగా మారిపోయింది. ఈరోజు నువ్వెందుకు ఇక్కడికి నడిపించబడ్డావంటే, ఇన్ని రోజులు అనేకులను చూసినావేమో, ఈరోజు నువ్వు యేసయ్యని చూడాలా. కొంతమంది రాత్రి పగలు చదువు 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 చదివి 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 పిచ్చోళ్ళైన వారు ఉన్నారు. చదవద్దని కాదు, కానీ చదువుతూ చదువుతూ నువ్వు దేవుణ్ణి చూడాలా. చదువుతూ చదువుతూ నీ మనస్సు దేవుని మీద కేంద్రీకరించాలా.
ఈరోజు నీ బిడ్డలు నీకు ముళ్ళుగా మారిపోయినారు, ప్రక్కలో శూలంలాగా మారిపోయినారు. నీ భర్త నీకు ముళ్ళుగా మారిపోయినాడు, నీ భార్య నీకు ముళ్ళుగా మారిపోయింది, నీ వ్యాపారం, నీ డబ్బు, నీ సంపాదన ఈరోజు ముళ్ళుగాను శూలాల్లాగా మారిపోయి ఉన్నారేమో. కానీ శిష్యులు కళ్ళు తెరవగానే యేసు తప్ప వారికి ఎవ్వరు కూడా కనపడలేదు. హల్లెలూయా. ఎందుకంటే ఈ భూమి మీద యేసయ్య ఇచ్చిన ప్రేమ ఎవ్వరు ఇవ్వలేరండి. మనం గాయాలతో ఉన్నప్పుడు మన గాయాలు ఎవ్వరు కట్టరు. మనం భయంకరమైన బలహీనతలకు బానిస అయిపోయి, త్రాగుడికి బానిస అయిపోయి, వ్యభిచారానికి బానిస అయిపోయి, భయంకరమైన అలవాట్లకు బానిస అయిపోయి ఉంటే ఆ అలవాట్లను చూస్తూ అదే దృష్టిలో ప్రజలు మనల్ని చూస్తారు. కానీ మనతో మాట్లాడేవారు ఉండరు, మనల్ని పలకరించేవారు ఉండరు, మనల్ని ప్రేమించేవారు ఉండరు. హల్లెలూయా. కానీ యేసయ్య ఎంత ప్రేమ కలిగిన దేవుడు అంటే నీ బలహీనతను చూసే దేవుడు కాదైనా, నీ బలహీనతను చూసి నీ హృదయాన్ని బాధపరిచి గాయపరిచే దేవుడు కాదు. నీ బలహీనతను చూడను కానీ ఆయనకి నువ్వు కావాలా. వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని అందరు కూడా పట్టుకొని యేసయ్య దగ్గర కాళ్ళ దగ్గర పడేసినారు. అందరు అంటున్నారు, బోధకుడా, ఈమె వ్యభిచారంతో పట్టబడి రెడ్ హ్యాండెడ్గా దొరికింది, ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపేసేయాలి, ఇవి వ్యభిచారి అని అందరు తిడుతూ ఉంటారు. నువ్వేం చేస్తావు, నువ్వేం మాట్లాడతావంటే యేసయ్య సింపుల్గా అంటాడు, మీలో పాపం లేని వాడు మొదటి రాయేయమంటాడు. హల్లెలూయా. అందరు రాళ్ళు కింద పడేసి వెళ్ళిపోయిన తర్వాత ఒకటే ఒక మాట అంటాడండి, అమ్మా అంటాడు. చప్పట్లు కొట్టండి. వాహ్, అమ్మా, ఆ ఏం మాట అండి యేసయ్య మాట. అమ్మా ఇక పాపము చేయకు. వాహ్, అదొకటే మూడు చిన్న మెసేజ్ అది. అక్కడ కూర్చొని మనం ఇప్పుడు ధర్మశాస్త్రంలోకి వెళ్దాం. మోషే ఏమన్నాడంటే, యెహోషువ ఏమన్నాడంటే, అసలు లేవియాకాండం ఏమంటున్నది తెలుసా అని ఆమెను కూర్చోబెట్టి ప్రసంగం చేయలేదు యేసయ్య. కానీ ఒకటే ఒకటి అన్నాడు, అమ్మా అన్నాడు అంతే. ఆ మాటలో ఎంత మాధుర్యం.
ఎవరు లేరా, ఇక నువ్వు పాపం చేయకు. వా, అంతే, ఆమె జీవితం మారిపోయింది. అదండి యేసయ్య ప్రేమ. కొన్నిసార్లు నీ భర్త కూడా అంత ప్రేమతో పలకరించాడు నిన్ను. నువ్వు రోగిగా ఉన్నప్పుడు నీ భార్య వచ్చి అంత ప్రేమతో నిన్ను పలకరించదు, నీ బిడ్డలు కూడా పలకరించరు. కానీ నిన్ను పలకరించే ప్రేమనే యేసయ్య ప్రేమ. నిన్ను ఆదరించి ఓదార్చే ప్రేమ యేసయ్య ప్రేమ. మరణ పడకలో ఉన్నావా? ఎప్పుడు చనిపోతాడా అని నీ భార్య చూస్తుంది, ఎప్పుడు చనిపోతాడా అని నీ బిడ్డలు చూస్తున్నారు. కానీ మరణ పడకలో ఉన్న నిన్ను వదిలిపెట్టే దేవుడు కాదు. కానీ నీకు మంచి ఆయుష్నిచ్చి, మంచి ఆరోగ్యంనిచ్చి, నువ్వు నవ్వుతూ ఉన్నప్పుడు నీతో నవ్వే దేవుడే మేం ప్రకటిస్తున్న యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. కాబట్టి రాత్రి ఎంతమంది స్థలానికి వచ్చినారో మీకు యేసయ్య గురించి తెలవదేమో బిడ్డ. నా గర్భం తెరవబడాలి, పిల్లలు కలగాలని ఎవరో చెప్తూ వచ్చినారేమో, ఎవరో బలవంతం చేయటం ద్వారా ఇక్కడికి వచ్చినావేమో, లేకపోతే నా అప్పులు పోవాలి, త్రాగుడు నుంచి నేను నా భర్త విడుదల పొందాలి అని ఎవరో చెప్తే దర్గాలకు వెళ్ళినట్లు, తాయెత్తులు కట్టుకున్నట్లు ఆ ఆలోచనతో ఈరోజు శనివారం ఇక్కడికి వచ్చినావేమో. నా దానికంటే ముందు యేసయ్య ప్రేమ కలిగిన దేవుడు అని యేసయ్యను మేము మీకు పరిచయం చేస్తున్నాం. యేసయ్య లేకుండా నీకు స్వస్థత అవసరంలే, నీకు యేసయ్య కావాలా ముందు. నువ్వు స్వస్థత పొందుకున్న తర్వాత నాకు యేసయ్య వద్దు, నాకు స్వస్థత కావాలి అంటావు. రేపటి దిన మన అప్పుల పాలైనప్పుడు మరలా నువ్వు యేసయ్య కావాలి అని వస్తే నీ అప్పులను తీర్చాడు దేవుడు. ఆమేన్. అప్పులు పోవాలని వచ్చినావు, ప్రార్థన చేస్తే నీ అప్పులు పోయినాయేమో, నాకు ఇక దేవుడు వద్దు, నా అప్పులు పోయినాయి కదా అనుకుంటావు. నెల రోజుల తర్వాత నీకు రోగం వస్తుంది, నీ రోగాన్ని స్వస్థపరచాడు. కాబట్టి నువ్వు యేసయ్యని కలిగి ఉంటే నీకు అన్ని సర్వ రోగాలకి నివారణ యేసయ్య మాత్రమే. యేసయ్య వచ్చేస్తే నీకు స్వస్థత వచ్చేస్తుంది, యేసయ్య వచ్చేస్తే నీ అప్పులు పోతాయి, రోగాలు పోతాయి, భర్త మారుతాడు, భార్య మారుతుంది, పిల్లలు మారుతాడు, అన్నీ పోతాయి. చూడండి, నువ్వు కారులో పోతా ఉంటావు, నీకు బండి పేపర్లు లేవు. ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయేదాకా ఎప్పుడు భయం భయం భయం. ఎందుకు? పోలీసు వాళ్ళు పట్టుకుంటే, ఆర్టీఓ పట్టుకుంటే లైసెన్స్ లేదు, బండి పేపర్ లేవు, భయం భయం భయం. అక్కడ ఆర్టీఓ చెక్కింగ్ అవుతా ఉంటే చెట్లలో దాక్కుంటూ వెళ్తూ ఉంటావు. కానీ మన తెలంగాణ చీఫ్ మినిస్టర్ గారు అంటారు, ఈరోజు నేను నీతో కారులో రాబోతున్నాను.
అంటే సరే రండి సార్ అంటావు, కారులో కూర్చుంటావు. నీ ప్రక్కలోనే మన చీఫ్ మినిస్టర్ గారు కూర్చుంటారు. చీఫ్ మినిస్టర్ గారు కూర్చుంటే భయం భయంతో పోతావా? సార్ సార్ ఆగండి సార్, అక్కడ ఆర్టీఓ ఉన్నాడంటావా? సార్ సార్ నాకు లైసెన్స్ లేదు, బండి పేపర్ లేవు, అక్కడ పోలీసు వాళ్ళు చెక్ చేస్తారంటావా? చెప్పండి. అనవు. ఎందుకంటే చీఫ్ మినిస్టర్ ప్రక్కన ఉన్నాడు కాబట్టి ఎవరు కూడా నిన్ను చెక్ చేయరు. అట్లనే యేసయ్యనే మనతోనుంటే అన్నిటికీ కూడా విడుదల వచ్చేస్తుంది అంతే. లేచి నిలబడండి. ఇక అందరు నాతో పాటు ఈ మాటలు చెప్పండి. ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న వారు కూడా నాతో పాటు ఈ మాటలు చెప్పండి. యేసుక్రీస్తు ప్రభువా, నీవు లోకరక్షకుడవని నేను నమ్ముచున్నాను. నా నిమిత్తము కల్వరి సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి మరల రాబోతున్నావని నేను నమ్ముతున్నాను. నేను తెలిసి తెలవక చేసిన పాపములను క్షమించి నన్ను నీ బిడ్డగా స్వీకరించుము. నా హృదయంలోకి రమ్ము, నాకు దేవుడిగా ఉండము. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న సహోదరి సహోదరుడా, నాతో పాటు ప్రార్థన చేయి. చాలామందిని చూస్తున్నావు, నష్టపోయినావు. ఇకనైనా యేసయ్యని చూడు. ఈ రోజు నుంచే దేవుని యొక్క మహిమ కలిగిన కార్యాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. May God bless you all. Praise the Lord. కండ్లు స్పష్టంగా కనబడని వారు, చెవులు వినబడని వారు, మాట్లాడలేని వారు, శరీరంలో ఆర్థరైటిస్, ఎముకల నొప్పి, కీళ్ల నొప్పి, విపరీతమైన తలనొప్పి, లేచి నిలబడండి. ఎవరికైనా గడ్డలున్నా లేచి నిలబడండి. Lord, I declare healings right now in the mighty name of Jesus. Blind eyes be open. I command you, devil, come out. Deaf and dumb devil to come out in the mighty name of Jesus. Arthritis devil, యేసు నామములో బయటికి వెళ్ళిపో. శరీరంలో గడ్డలు, వ్యాధులు బయటికి వెళ్ళిపోవాలా. ఇప్పుడే స్వస్థతలు జరుగుతున్నాయి. టచ్.
కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి మీ కండ్లద్దాలు తీసి మీ కండ్లను చెక్ చేసుకోండి, చెవులను చెక్ చేసుకోండి, నోటిని చెక్ చేసుకోండి, మీ నొప్పులను చెక్ చేసుకోండి. స్వస్థత పొందిన వారు పరిగెత్తుకుంటూ వచ్చేసేయండి.
కళ్ళు కొంచెం మాగరు కనిపిస్తుంది, అంటే అక్షరం కూడా కొంచెం కనిపించదు. అక్కడి నుంచి మీరు పెట్టుకోండి అని చెప్పేసరికి మీ ఫేస్ స్పష్టంగా కనిపిస్తుంది.
ఎక్కడుంటారు తల్లి మీరు?
అది నిర్మల్ నుంచి.
నిర్మల్.
రెండు నెలల నుంచి నాకు కాళ్ళు తీపులు అయ్యాయి బాగా.
కాళ్ళ తిమ్మిర్లా?
తిమ్ముర్లు, ఇలా నరాలు నరాలు తీపులు బాగా.
ఏం జరిగింది?
ఇప్పుడు స్వస్థత
ఫ్రీ అయింది. వెళ్ళు. ఏం జరిగింది?
సార్, నా కన్ను ఎప్పటికీ నొప్పి ఉండేది. కళ్ళకి ఇట్లా చూసిందంటే నీళ్ళు వచ్చేది, ఏం కనబడదు, ఒక్కటే కన్ను. ఈ కన్ను మంచిగానే ఉండేది.
ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు నొప్పి లేదు,
ఫ్రీ అయిపోయిందా?
నీళ్ళు కూడా అత్తలేవు, ఇట్లా ఎలుకు చూస్తే
ఫ్రీ అయిపోయింది. వెళ్ళట.
గుండె ఎగురుడు రెండు మూడు నెలలు అవుతుందని ఒక పాదం అంతా గాబరు గాబరు గాబరు.
ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు స్వస్థత కలిగింది, అల్కగా అయింది.
అల్కగా అయిందా? వెళ్ళ వెళ్ళ. ఆ పాప ఎందుకు వచ్చి?
నాకు తలనొప్పి ఉండే, అప్పుడు అప్పుడు తక్కువగా.
ఇప్పుడు తక్కువ అయిందా మరి? వెళ్ళు మరి, ఎందుకు ఏడుస్తున్నారు?
నాకు సైట్ మళ్ళీ వాటర్ వచ్చేవి కళ్ళ నుండి.
కళ్ళల్లో నుంచి. ఎప్పటి నుంచి బిడ్డ?
ఒక టూ వీక్స్.
ఇప్పుడు ఎట్లుంది కొడుక? ఫ్రీ అయిందా? వెళ్ళు.
మెడ మీద చిన్న గడ్డలాగా ఉండేదండి. తలమ పడుకున్నప్పుడు తలపోటు కింద ఉండేది, కానీ ఇప్పుడు ముట్టుకున్నాక
వెళ్ళు.
వాళ్ళ తల నొస్తుంది సార్, మెడలున్న తల బాగా నొస్తుంది. ప్రార్థన ఇప్పుడు డాట్ చేసినప్పుడు తగ్గింది నాకు.
ఫ్రీ అయిందా? వెళ్ళు.
ఆయన నేను పది సంవత్సరాలు అయితే నేను నడువు నొప్పులు నరాలు బాగా లాగుతాయండి, కూర్చొని అవలేను. నేను వచ్చిన కాచి నడుతున్నట్టు
నడుస్తున్నావా? వెళ్ళు.
సంవత్సరాల నుంచి తలకాయ నొప్పి, మెడల నొప్పి బాగుండేది.
ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు స్వస్థత జరిగింది.
వెళ్ళు.
నాకు ఈ తలంతా చులుకు చులుకు పొడుచుడు బాగా విపరీతంగా ఉండే. నేను దేవుని దగ్గరకు పోతే నాకు స్వస్థత అవుతుందని విశ్వాసంతో నచ్చిన ఈ నొప్పి మగ్గింది. నా కన్ను కూడా మస్కులు బైబిల్ చదవలేకపోయేదాన్ని, ఒకటే గీత లెక్క ఉండేది. ఇప్పుడు నేను బైబిల్ టెస్ట్ చేసుకొని అన్నప్పుడు చూసుకుంటే క్లియర్గా నాకు వాక్యం
చప్పట్లు కొట్టాలి. వెళ్ళిక.
నాకు బాగా నడుమని వచ్చేది, కూర్చుంటే కూర్చో వత్తలేదు, ఇప్పుడు మంచిగా అనిపించింది.
ఫ్రీ అయిపోయిందా? వెళ్ళు.
పెయ్యన్ని ఒళ్ళంతా నొప్పులుండే.
ఎప్పటి నుంచి?
నాలుగు నెలలు అవుతుంది.
ఇప్పుడు ఏం జరిగింది?
ఇక్కడ ఇక్కడ వచ్చిన వరకు మంచిగా నొప్పులు అన్నీ మగ్గినాయి.
ఫ్రీ అయిపోయిందా? వెల్.
నెలలు అవుతుంది నాకు కడుపులో గడ్డ అనేది, ఈ ఎల్ల నొప్పులు ఉన్నాయి, ఇప్పుడు తగ్గింది.
తగ్గింది. వెల్.
నాకు భయంకరమైన నడుము నొప్పి ఉండే, ఇప్పుడు తగ్గింది.
వెల్. ఏమైందమ్మా?
తల్లి కాళ్ళ నొప్పి.
కాళ్ళ నొప్పి.
ఎక్కడ ఉంటారు తల్లి?
లక్షలపేట.
లక్షపేట చర్చికి పోరా? మొదటిసారి వచ్చారా?
ఇప్పుడైనా కొంచెం తగ్గినట్టు.
ఎట్లుంది తల్లి ఇప్పుడు మరి కాలు తగ్గిందా? వద్దు.
కాళ్ళు నొప్పులు జర బాగా నొప్పులు ఉండే, ఇప్పుడు జర ఫ్రీ అయింది.
ఇప్పుడు ఏమైంది? ఫ్రీ అయిందా?
కళ్ళు సరిగా కనిపించక ఆరు నెలలు అవుతుంది, ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది.
ప్రేయర్ చేసినప్పుడు ముడుకులు నొప్పులు తగ్గాయి సార్. ఇప్పుడు ముడుకుల నొప్పులు ఉండి ఇప్పుడు ఫ్రీగా లెగ్గలు ఫ్రీ.
నొప్పులు ఫ్రీ అయినా? ఎక్కడ ఉంటారు మీరు?
నాది వైజాగ్ నుండి వచ్చాను సార్.
ఓకే, వెళ్ళండి.
దేవుడు.
అది భద్రాచలం అయ్యా, మన యాక్సిడెంట్ అయిందండి.
ఏం జరిగింది ఇప్పుడు?
ఇక లిఫ్ట్ అని బాగా మీద వస్తుంటే ఆటో ఢీ కొట్టుకుంది.
ఇప్పుడు ఏమైంది?
పక్కలో బాగా ఇప్పుడు స్వస్థత పరిచింది.
వెల్
మన బండి యాక్సిడెంట్ అయింది సార్, ఇండికేటర్ పగిలింది. నాకు మొత్తం నొప్పులు ఉండే, ఇప్పుడు నొప్పులు తగ్గిపోయినాయి సార్.
ఫ్రీ అయిందా? వెల్.
ఫ్రీ అయింది సార్.
చెవి నొప్పి ఉండేది, ఇప్పుడు పోయింది.
మాది బిహెచ్ఎల్, నా పేరు ఈశ్వర్. మరి గత నవంబర్ నెలలో ఆరు నాడు మే అమ్మగారు ఈరోజు ఎవరైనా ఈ వాగ్దాన భూమికి మీరు దేవునికి ఇచ్చే ఇచ్చేవారు ఉంటే వెళ్ళి స్పాన్సర్ చేయాలని చెప్పారు. డిసెంబర్ నెలలో సెకండ్ వీక్లో మీకు అనుకున్న రీతిగా మీరు కార్యం చేస్తారని చెప్పిన చెప్పడం జరిగింది. మాకు ఈ డిసెంబర్ రెండో వారంలో మాకు నూతన వాహనాన్ని ఎనిమిది లక్షల యాభై వేల ఒక కారును మాకు గిఫ్ట్గా దేవుడు ఇచ్చాడు. దేవుని నామమునకు స్తోత్రం.
దేవునికి స్తోత్రం. ప్రైజ్ లార్డ్. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
నవంబర్ సిక్స్త్న మీరు ప్రేయర్ చేశారు. ఎవరైనా దేవుని సన్నిధిలో ప్రతిష్ఠితమైనది ఇవ్వాలని అనుకునే వాళ్ళు మీ చేతులు ఎత్తమన్నప్పుడు నా చేతికున్న రింగ్ని నేను ప్రామిస్ ల్యాండ్కి వేసాను అనమాట. అయితే వేసినప్పుడు మీరు ప్రేయర్ చేసినప్పుడు డిసెంబర్ సెకండ్ వీక్ కల్లా మీరు ఒక అద్భుతం మీ జీవితంలో చూడబోతున్నారని ప్రవచనం చెప్పారమ్మా. అయితే అది డిసెంబర్ సెకండ్ వీక్ కాకుండా నవంబర్ థర్డ్ వీక్లోనే, నెక్స్ట్ వీక్లోనే దేవుడు మాకు one lakh twenty thousand six years నుంచి మాకు తెలియని అమౌంట్ని దేవుడు మాకు దయచేశాడు.
చెప్పు.
ప్రైజ్ లార్డ్ మమ్మీ. మేము అప్పుడు యాభై రోజుల ఫాస్టింగ్ పేర్ల స్పాన్సర్ చేసినాము. మాకు దేవుడు అద్భుత రీతిలో ఐదు లక్షలు ఇల్లు ఇచ్చిండు. మళ్ళీ మాకు అన్ని విధాలు మంచిగా చేస్తే మేము అనుకున్నాం మళ్ళీ బెల్లంపల్లి వచ్చి స్పాన్సర్ చేస్తాం దేవుడా అనుకున్నాం. అయితే నిన్న పోయినాం, మీరు ఉంటారేమో అని, మీరు అక్కడ లేరు. పొద్దున్న లైఫ్ చూసి మళ్ళీ ఇక్కడ వచ్చినాం.
వచ్చిందా? మీరు ఏ ఫౌండేషన్ లో పెరగాలంటే దేవుని వాక్యమందు బలవంతులు కావాలి దేవుని బిడ్డలారా. అప్పుడు శత్రువు మిమ్మల్ని ఏం చేయలేడు వాడు.
ఎప్పుడైనా పరిగెత్తు?
ఎప్పుడు పరిగెత్తలేదు సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది పది సంవత్సరాలే.
పది. ఈ ఉజ్జీవాన్ని ఎవ్వరూ ఆపలేరు. Amen. Because this is not an ordinary revival, this is raising revival.
Twin Cities ప్రజలకు శుభవార్త. ప్రతి ఆదివారం ఉదయం ఏడు నుంచి తొమ్మిది సిఎస్ఐ పీజీ కాలేజీలో ఉదయకాలపు ఆరాధన జరుగుతుంది. అనేక మంది వచ్చి వాక్యం ద్వారా జీవితాలు మార్చబడి దేవునికి మహిమకరంగా వారిని సమర్పించుకుంటున్నారు. అదే విధంగా సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది కూడా పీజీ కాలేజీలో ఆరాధన జరుగుతుంది. వేలాది ప్రజలు వస్తున్నారు, మార్చబడుతున్నారు, త్రాగుబోతులు మారుతున్నారు, పాపపు జీవితాలు బాగుపడుతున్నాయి, అనేక మంది క్రీస్తు కొరకు మండుతున్నారు. నీవు కూడా రా, నీతో పాటు అనేకులు తీసుకొని రా. దేవుణ్ణి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. Praise God.